హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో చికెన్ దమ్ బిర్యాని చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఈ గంజి వచ్చేసి నేనైతే పాత సామాన్లు వేసి కొత్త గంజి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే చికెన్ దమ్ బిర్యాని చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే బాస్మతి బియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగి వాటర్ అయితే ఎక్కువ పోసుకోవాలి. పోసుకొని కొంచెం ఉప్పు, అలాగే కొంచెం సాజీరా, హోల్ గరం మసాలా అయితే కొన్ని కొన్ని వేసుకోవాలి. పిల్లలు వచ్చారు కదా హాస్టల్ నుంచి దసరా హాలిడేస్కి, అందుకే ఈరోజు అయితే సండే కదా, అందుకే చికెన్ దమ్ బిర్యాని అయితే చేస్తున్నాను. హోల్ గరం మసాలా అయితే కొన్ని కొన్ని వేసుకోవాలి ఫ్రెండ్స్, అవి కొన్ని కొన్ని. ఇది వచ్చేసి జాజికాయ, బిర్యానీ ఆకు, ఇంకా మొత్తం అయితే హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. మొత్తం వేసుకొని అయితే ఒక అరగంట సేపు అయితే బాస్మతి బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. ఇది వచ్చేసి చికెన్ గరం మసాలా, ఇది బిర్యానీ మసాలా ఫ్రెండ్స్. బిర్యానీ మసాలా కొంచెం వేసుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఇది చివర్లో అయితే మెంతి పొడి, ఇది మెంతాకు పొడి. మెంతాకు పొడి వేసుకొని అలా మూత పెట్టుకొని కొంచెంసేపు అలా ఉంచుకోవాలి. ఇప్పుడైతే నేనైతే పొయ్యి మీద వండుతా ఫ్రెండ్స్. పొయ్యి మీద అంటే మామూలుగా రైస్ ఒకటే వండేసి స్టవ్ మీద దమ్కిచ్చేస్తా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా ఉంటే పుదీనా వేసుకోవాలి. నేనైతే పుదీనా లేదు ఫ్రెండ్స్, అందుకే కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడైతే చికెన్ అయితే శుభ్రంగా కడిగాను. ఇప్పుడు టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోవాలి. మేము అన్నంలో వేస్తాం, కూరలో వేస్తాం ఫ్రెండ్స్, ఉప్పు అయితే సమానంగా వేసుకుంటాం. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే టేస్ట్ సరిపడా కారం వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకున్నా బాగుంటుంది ఫ్రెండ్స్, కానీ పుదీనా లేదు, అందుకే కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయల పేస్ట్. నేనైతే మసాలా అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ అని ఎప్పటికప్పుడు నూరుకుంటా ఫ్రెండ్స్ నేనైతే. ఇప్పుడు వచ్చేసి మసాలా, గరం మసాలా, అదే బిర్యానీ మసాలా ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. చికెన్ మొత్తం ఉప్పు కారం కలిపేలాగా కలుపుకోవాలి మొత్తం. అలా కొంచెం అలా కలపాలి ఉప్పు కారం పట్టేలాగా చికెన్కి. అలా మొత్తం కలిపి నేనైతే ఒక నిమ్మకాయ వేసుకుంటా. నిమ్మకాయ ఉంటే చాలా బాగుంటుంది, కొంచెం పుల్లగా ఉంటుంది. అలాగే పెరుగు కూడా పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది బిర్యానీ. కొంచెం పుల్లటి పెరుగు అయితే వేసుకున్నాను. ఇప్పుడు వేసుకొని కొంచెం చికెన్ అయితే కలుపుకోవాలి. మొత్తం పెరుగు పట్టేలా కలుపుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కారం అయితే తక్కువ వేసాను ఫ్రెండ్స్, పిల్లలు ఉన్నారు కదా. ఇప్పుడు ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలి.
అలా నిమ్మకాయ పిండుకొని కొంచెంసేపు అయితే నాననివ్వాలి చికెను. ఇప్పుడైతే స్టవ్ మీద అయితే గంజి పెట్టాను, కొత్త గంజు. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ అయితే వేడి కావాలి కొంచెం. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు చికెన్ అయితే వేసుకోవాలి. ఆ చికెన్ వేసుకొని కొంచెంసేపు అయితే మగ్గనివ్వాలి చికెన్ అయితే. అలా మగ్గాకైతే రైస్ అయితే ఫ్రెండ్స్ కొంచెం 70% అయితే వండుకోవాలి రైస్ కొంచెం. వండుకొని చికెన్ మీద రైస్ అలా మొత్తం వేసుకోవాలి. రైస్ చికెన్ మీద వేసుకోవాలి. అలా మొత్తం రైస్ వేసుకొని చికెన్ మీద నేనైతే పసుపు అయితే వేస్తాను. పసుపు నీళ్ళు పోస్తాను, నేను రంగు అయితే వేయను నేను. చాలామంది రంగు వేసుకుంటారు కదా ఫ్రెండ్స్. పసుపు అయితే ఆరోగ్యం చాలా మంచిది. పసుపు అయితే నీళ్ళు కలిపి అయితే వేసాను. ఇప్పుడు నీళ్ళు అయితే చల్లుకోవాలి రైస్ మీద. చల్లుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర చల్లుకున్నాకైతే పుదీనా జల్లుకోవాలి ఫ్రెండ్స్. పుదీనా ఉంటే పుదీనా జల్లుకోవాలి, పుదీనా అయితే లేదు ఫ్రెండ్స్, అందుకే కొత్తిమీర జల్లుకున్నాను. తర్వాత అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి చుట్టూరు. బ్రౌన్ ఆనియన్ ఉంటే బ్రౌన్ ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 20 నిమిషాలు దమ్కిచ్చుకోవాలి. చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా ఇంట్లో సండే స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ. మీ ఇంట్లో సండే స్పెషల్ అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.